ముక్తావళి శోభన సర్వజ్ఞాన నిధాన పుస్తకకర రుద్రాక్ష మాలాంచిత వాగ్దేవి వదనాంబుజే వసతు మే త్రైలోక్యమాతా శుభ. నిజంగా ఈరోజు ఆనందం, దానితో పాటు భయం కూడా కలుగుతుంది. ఎంచేతంటే ఏ మహాకవి అయితే నేను నా మనసులో ప్రతిష్ఠ చేసుకొని వారి శివభారతం అనే కావ్యాన్ని నిజంగా ఏదో భగవద్దత్తమైనటువంటి ఒక ప్రసాదంగా భావించి చదువుకుంటూ వస్తున్నాను. అటువంటి మహాకవి పేరు మీద నెలకొల్పబడిన పురస్కారం నేను రాసినటువంటి ఒక చిన్ని రచనకు వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. అంటే నేను ఈ 2025లో ఇక్కడ నిలబడి గడియారం వెంకట శేష శాస్త్రి అనేటువంటి ఒక కవి, ఆయనతో పాటుగా నా దృష్టిలో నవీన పంచ ఆంధ్ర మహాకావ్యాలు రాసినటువంటి దుర్భాక రాజశేఖర శతావధాని గారు, సౌందరవందనం రాసినటువంటి కాటూరు వారు, పింగళి వారు, అలాగే ఆంధ్రపురాణం రాసినటువంటి మధునాపంతులు వారు, బాపూజీ ఆత్మకథ అనేటువంటి దాన్ని రాసినటువంటి తుమ్మల వారు, వీరు ఆ కాలంలో వచ్చి తెలుగు భాషకు చేసినటువంటి ఉపకారం అంతా ఇంత కాదు. నా దృష్టిలో రాయల కాలంలో పుట్టినటువంటి మహాకావ్యాల కంటే కూడా ఈ నవీన ఆంధ్ర పంచ మహాకావ్యాల స్థానం తెలుగు సాహిత్యంలో చాలా గొప్పది. ఎందుకంటే రాయల కాలంలో తెలుగు భాషకు ఉన్నటువంటి భోగం వేరు. ఈ నవీన ఆంధ్ర పంచ మహాకావ్యాలు పుట్టినటువంటి కాలంలో తెలుగు ఉన్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా సంప్రదాయ ఆంధ్ర భారతి అనేక రకాల పవనాలు వీస్తున్నటువంటి కాలంలో ఒక కొన్ని వేల సంవత్సరాల నుండి మన దేశంలో ఉన్నటువంటి ఒక ఆలంకారికమైన సాహితీపరమైనటువంటి సంప్రదాయంతో పరిపుష్టమైనటువంటి భారతీదేవికి ఒక కొత్త ముఖాన్ని చూపించడంలో వారు చేసినటువంటి ఉపకారం నేనైతే మర్చిపోలేను. అందులో ముఖ్యంగా శివభారతం అనేటువంటి కావ్యం నాకు చాలా ఇష్టమైంది. ఎందుకంటే సంస్కృతంలో ఒక సూక్తి ఉంది, ఖద్యోతోపిన కంపతే ప్రచలితం మధ్యేతి తేజస్వినాం అని. మిడుగురు పురుగు ఉందనుకోండి, ఖద్యోతం అంటే మిడుగురు పురుగు. ఆ మిడుగురు పురుగు పౌరుపు ఏంటి? మినుగు మెరుగు అదే దానికి తెలిసినటువంటి ప్రవృత్తి. చుట్టూ కొన్ని ఫ్లడ్ లైట్లు పెట్టినా కూడా మధ్యలో మినుగుడు పురుగు ఉంచితే అంత నాకన్నా అంత గొప్ప తేజస్సున్నటువంటి కాంతులు నా చుట్టూ ఉన్నాయని ఏమైనా భయపడుతుందా? అది భయపడదు. నా పరిస్థితి కూడా ఈవేళ అలాగే ఉంది. ఎంచేతంటే నా వయసును మించినటువంటి వయసు కలిగింది పురస్కారం. ఎవరి పేరు మీద ఉందో ఆ మహాకవి ఒక సాహితీ మేరు సమానం, సాహితీ మేరువే ఆయన నా దృష్టిలో. నా ముందు పురస్కారం అందుకున్న వాళ్ళ సాహితీ ఆకాశంలో నక్షత్రాల వంటి మహామహులైనటువంటి వారు. వారి తర్వాత నేను నిలబడి పురస్కారం తీసుకోవడం అంటే ఆ కాంతులు, పెద్ద పెద్ద కాంతుల మధ్యలో నిలబడి ఒక మినుగురు పురుగు మినుగు మినుగు మండమే. అయినా కానీ నా వెలుగేదో నహరి కనుక ఆ రకంగా ఆలోచించినప్పుడు ఒక రకంగా ఆనందం నాకు చాలా కలిగింది. ఎంచేతంటే ఏ మహాకవి యొక్క కవిత్వం అనేది నేను బాగా అభిమానిస్తాను. శేషశాస్త్రి గారికి తిక్కనంటే ఎంత ప్రేమ, నాకు శేషశాస్త్రి గారు అంటే అంత ప్రేమ. కారణం ఏమిటంటే వారు శివభారత కావ్యాన్ని ప్రారంభిస్తూ ప్రస్తావనలో అన్నారు కదా, హరిహరనాథ శాంత మధురాకృతి లోపలి చూపునన్ పురాచరిత తపఫలంబు ఉభయ సత్కవి మిత్రత వెల్గ ధ్యాన తత్పరుడై భారతాగామ వల్కెడు తిక్కన వాక్కు వెంట తత్కరమున తాండవించు వరదాయిని లేఖినినే భజించదన్. ఒక మహామహిమాన్వితమైనటువంటి పద్యం ఇది. ఆయన తన యొక్క ఇష్టమైనటువంటి కవి తిక్కన ఆయన యొక్క లేఖిని ధ్యానిస్తున్నాడు ఆయన కవి కావ్యానికి ఉపక్రమించే ముందు. కానీ నాకు ఈ పద్యం ఏమనిపించిందంటే వాల్మీకి మొదలుకొని ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి మహాకవి యొక్క స్వరూపాన్ని శాస్త్రి గారిలో ధ్యానించారా అనిపించింది. ఎందుకంటే కవి యొక్క హృదయం ఏ విధంగా ఉండాలనే రహస్యాన్ని ఇందులో చెప్పారు ఆయన. హరిహరనాథ శాంత మధురాకృతి లోపలి చూపునన్. ఆ తిక్కన మహాకవి యొక్క లోపలి చూపు ఎలా ఉంది? కవికి అది ప్రధానం, బయట చూపు ప్రధానం కాదు కవికి. ముందు కవి ఎప్పుడు తనలో తనను తోసుకుంటూ ఉండాలి. బయట వైపు ప్రయాణించడం కంటే కూడా లోకోపకారి కావాలనుకునే కవికి ప్రధాన లక్షణం ఏమిటంటే తనలో తనను తోసుకోవడం. అందుకు కవికి ఒక ప్రధానమైన ఆలంబన కావాలి, అది ఆధ్యాత్మికమైన ఆలంబన కావాలి. ఎందుకంటే భౌతికమైన ఆలంబన నా దృష్టిలో కవికి ఏ కవినైతే మనము ఒక ప్రజాపతి అంటూ లేకపోతే మనీష్ అని స్వయంభూ అని రకరకాల పేర్లతో పిలుస్తాం మనం భారతీయ సంప్రదాయంలో. దానికి కారణం ఏమిటంటే కవి తన మనసులో పడేటువంటి ఒక అంతర్గతమైన పెద్ద శ్రమ.
ఆ శ్రమ పడాలంటే కవి యొక్క స్థితి ఏ విధంగా ఉండాలి? ఒక ఆధ్యాత్మికతను ఆలంబనగా చేసుకొని ఉండాలి. దానికి ప్రతీక హరిహరనాథ్. తిక్కన హరిని హరుణ్ణి కలిపి ఒక మూర్తిని ధ్యానించాలి. అది పక్కన పెడితే ప్రతీకాత్మకంగా చూసినప్పుడు హరిహరనాథుడు ఆధ్యాత్మికతకు ప్రతీక. అలాగే శాంత మధురాకు, ఆ ఆధ్యాత్మికమైనటువంటి ఒక బలం, ఒక చైతన్యం కవి హృదయంలో వేడిని కలిగించాలి అంటే శాంతిని కలిగించాలి, మాధుర్యాన్ని కలిగించాలి. శాంతిని ఎందుచేత కలిగించాలి అంటే, ఎవరైనా ఒక వ్యక్తి కవితో రాద్దామని కూర్చున్నారు అనుకోండి, లేదా నేనే కూర్చున్నాను అనుకోండి, నా లౌకిక జీవితం నాకు దానికి ఏమాత్రం సహకరించదు. లౌకిక జీవితంలో మనకు వచ్చే ఒడిదుడుకులు కానీ ఆటుపోట్లు కానీ వాటితో పద్యం పలకమంటే నాకైతే పలకదు. అంటే కవి బయట మామూలు వ్యక్తిలా జీవిస్తున్నా కూడా మనసులో ఒక శాంత స్వభావాన్ని ఏర్పరచుకుని ఉండాలి. శాంతం అంటే అల్లకల్లోలా లేనటువంటి ఒక సమమైనటువంటి స్థితి. వాల్మీకి రామాయణంలో రాముడు ప్రదర్శించాడే, రేపు పొద్దున్న నీకు పట్టాభిషేకం అంటే ఏ విధంగా ఉన్నాడో, నువ్వు అడవులకు వెళ్ళిన ఆయన అంటే అదే విధంగా ఉన్నాడే. అంటే శాంతరసం అన్నమాట. అటువంటి ఒక శాంత స్థితిని చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులకు అతిశయించి కవి ఎప్పుడైతే సంపాదించుకోగలుగుతాడో అప్పుడు కావ్యం అనేది పుడుతుంది. అలాగే మాధుర్యం ఉండాలి కవి యొక్క మనస్సులో. చెప్పేటువంటి వస్తువు ఎంత జుగుప్సాకరమైన అయి ఉండదు. ఆ నిజంగా సమాజంలో జరిగేటువంటి సత్యాలు చూపించి, అన్యాయాన్ని చూపించి, అక్రమాన్ని చూపించేటువంటి ఒక లౌకికమైనటువంటి మహాప్రస్థానం వంటి ఏమైనా కూడా దాన్ని వెలికి వచ్చేప్పుడు నేను అనుకోవడం లోపల ఉండేటువంటి రసానుభూతి వేరు. వాల్మీకి తన మొట్టమొదటి శ్లోకాన్ని చెప్పినప్పుడు ఏ విధమైనటువంటి స్థితిలో ఉన్నాడైనా ఆయనకు లౌకికంగా బాధ ఉంది. ఏ బాధ ఉంది? ఆ వేటగాడు వచ్చి క్రౌంచ మైదానంలో ఒక పక్షిని చంపాడు. చంపినప్పుడు దాన్ని చూస్తున్నటువంటి వాల్మీకి దుఃఖం కలిగింది. అయితే అది లౌకికమైన దుఃఖం కాదు. ఎందుకంటే లౌకికమైన దుఃఖానికి పద్యాలు శ్లోకాలు రావు ఎవరికి. ఎవరైనా మన పక్కన కూర్చున్న ఒక వ్యక్తి మన గట్టిగా గిల్లేదనుకోండి, నొప్పి వేస్తే ఏడుస్తూ లేకపోతే అమ్మ అబ్బా అంటాం, అంతేకాని శ్లోకం చెప్పాం మనం. అంటే వాల్మీకి మహాముని విషయంలో జరిగింది ఏమిటి అంటే లౌకికమైనటువంటి ఒక బాధాకరమైనటువంటి సంఘటన ఆయన అంతర కుహరంలో ఒక గొప్ప రస సృష్టిని కలిగించింది. దాని బలంతో ఆయన శ్లోకంగా చెప్పారు తప్ప లౌకికమైనటువంటి బాధను శ్లోకంగా మార్చలేదు. అంటే అది ఒక మాధుర్యమయమైనటువంటి స్థితి. అది అంచేత అటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఒక ఆలంబనతో శాంతి మధురాకృత లోపల చూపునను దురాచరిత తపఫలంబు. ఇది కవికి ఉండాల్సినటువంటి మరొక లక్షణం ఏమిటది? సాధన. సాధన అనేటువంటిది ఏ విధంగా చేయాలి అంటే కవికి ఎప్పుడూ కూడా కావ్యం వెలికి రావాలి అంటే పూర్వ కవుల యొక్క సహాయం చాలా ఉండాలి. అది ఏ విధంగా ఉండాలి అంటే మనకు నచ్చినటువంటి కావ్యాలు కానీ మనకు నచ్చినటువంటి శ్లోకాలు కానీ మనసులో పేర్కొన్నటువంటివి లోపల మనల్నే చూపిస్తూ ఉండాలి.
అంత జరిగితే తప్ప బయటికి కావ్యం వచ్చేటువంటి అవకాశం లేదు. అటువంటి ఆ తిక్కన మహాకవిని ధ్యానిస్తూ ఆయన 2500 పద్యాలతో, పూల వంటి పద్యాలతో ఒక మహనీయమైనటువంటి శివభారతం అనేటువంటి కావ్యాన్ని రాశారు. అలాగే తెలుగు కవుల్లో కనిపించేటువంటి మరొక ప్రవృత్తి శాస్త్రి గారి వద్ద కనిపించే గొప్ప విశేషం ఏమిటంటే అవధానము, కావ్యకర్మ, ఈ రెండు సాధారణంగా అటువైపు ఇటువైపు సంగతులు అనిపిస్తాయి. అంటే ఎవరైనా ఒక కవి అవధానంలో నిష్ణాతుడైతే కావ్యం చెప్పడం కొంచెం కష్టం. ఎంచేతంటే అవధానంలో చేసేటువంటి పరిశ్రమలో సభారంజకత్వం, చమత్కారం, సద్యస్ఫురణ ఇవన్నీ కావాలి. కానీ కావ్యం రాసేటప్పుడు అదంతగా ఉపకరించవు. కావ్యం రాసేటప్పుడు మనసులో ఉండవలసినటువంటి ఆ స్థితి వేరు, ఆ స్థాయి వేరు. శాస్త్రి గారు నిజంగా ఎంత విలక్షణులంటే అవధానాన్ని ఏ విధంగా అయితే ఆయన నడిపించారో కావ్యాలను కూడా అంతే విధంగా నడిపించారు ఆయన. శత శతవధాన హర్షితాస్థాన దత్త కనక జయఘంటికా సింహ కంకణ రవ ముఖరితాశాంత సద్యశ పూర్తి సుకవిసింహ బిరుదుండు వెంకట శేష శాస్త్రి. ఆయన కవిసింహ అనేటువంటి బిరుదు. అంటే ఏ విధంగా అయితే ఒక సింహం వేటకి వెళ్లే ముందు ఎంత ఉత్సాహంతో ఉంటుందో అంత ఉత్సాహంగా అవధానం చేసినటువంటి వారు ఆయన. అలాగే 22వ తారీఖు ఏప్రిల్ 4, 1943వ సంవత్సరం ఇదే ప్రొద్దుటూరులో ఈ శివభారతం అనేటువంటి కావ్య ఆవిష్కరణ జరిగినప్పుడు వారికి అప్పుడున్నటువంటి సభలో కవి వసంత అనే బిరుదు ఇచ్చారట. అంటే ఏమిటన్నమాట, ఈ కవిసింహ అనేటువంటి బిరుదు ఒకవైపు, కవి వసంత అనేటువంటి బిరుదు ఒకవైపు. కవి వసంత అనే బిరుదు వారిలో కావ్య పటిమను చూపిస్తుంటే కవిసింహ అనేటువంటి బిరుదు వారి యొక్క అవధాన పరిధిని తెలియజేస్తారు. శివభారతం అనేటువంటి కావ్యం వెలికి వచ్చిన తర్వాత అప్పటి వరకు రాయలసీమకి పరిమితం అయిపోయినటువంటి ఆయన ఒక్కసారిగా ఆంధ్రదేశం మొత్తం ఆయన కీర్తి వ్యాపించింది. మధునాథులు సత్యనారాయణ శాస్త్రి గారు అన్నారు కదా, ఆయన శివభారతాన్ని చదివారు. ఆయన చదివిన తర్వాత ఏమిటి ఈయన ఇంతవరకు అవధానాలు చేస్తూ ఉన్నారు, అవధానాలు చేస్తూ రాయలసీమకి ఏదో పరిమితం అయిపోయారేమో, మాకు ఈయన ఉన్నారన్న సంగతి తెలీదు. ఆయన ఏమన్నారంటే, శివభారతమును చూచి తెలుగు మహాకవులెల్ల తెల్ల తెల్ల భూమిని, ఇట్టి మహాకవి ఈ వరకు పుట్టలేదని కాదు, ఇన్నాళ్ల దాకా ఈ కవితా వసంతుడు ఏ సందులోనున్నాడు అని. అంటే ఆయన అటువంటి మహాకవి పుట్టలేదని కాదు ఆయన ఆశ్చర్యం, ఇంతకాలం ఏ సందులో ఉన్నాడు మాకు తెలియలేదే అని. అంచేత అటువంటి ఒక గొప్ప వర్చస్సు కలిగినటువంటి భాషతో ప్రసన్న మధురంగా ప్రవహించేటువంటి ఒక ధారతోటి అందులో దాసబోధ అనేటువంటి ఒక చిన్న విషయం ప్రస్తావించి నేను సెలవు తీసుకుంటాను. శివభారతం కావ్యంలో అనేకమైనటువంటి ఘట్టాలు ఉన్నాయి. ఇందాక పెద్దలు చాలా మనోహరంగా చదివి వినిపించారు. నాకు అందులో దాసబోధము చాలా ఇష్టమైన ఘట్టం. ఎందుచేతంటే అది ఒక భగవద్గీతలో సమానమైనటువంటి ఘట్టం. అది ఏ విధంగా అయితే కురుక్షేత్రం ముందు అర్జునుడు యుద్ధం చేద్దాం అనుకుని చేయలేకపోతున్నప్పుడు కృష్ణ పరమాత్మ ఏ విధంగా అయితే సందేశం ఇచ్చి ఆయన్ని ఆ ధర్మం వైపు ఉసిగొల్పుతాడో, పురిగొల్పుతాడో, కర్తవ్య బోధ చేస్తాడో, అలాగే సమర్థ రామదాసు అనేటువంటి ఒక గొప్ప మహాముని దాన్ని దర్శించడం ఆ ఘట్టంలో మొదటి పద్యం ఒక్కసారి చూడండి. నిజంగా ఒక భారతీయ ఋషి యొక్క సాక్షాత్కారం. దళసంతాన వితాన శీతల వటాదఛాయ. ముందు సీన్ కెమెరా కనుక ప్యాన్ చేస్తే ఏముంది, ఒక పెద్ద వటవృక్షం ఉంది. అది ఏ విధంగా ఉందంటే రకరకాలైనటువంటి పువ్వులు మొత్తం పత్రాలన్నీ కూడా మొత్తం అంతా వ్యాపించి ఉన్నాయి. అటువంటి వటవృక్షం యొక్క చల్లని నీడలో కంజోదర స్థలి దర్భాస్తరణస్థుడై ఒక దర్భాసనం మీద కూర్చున్నాడు ఆయన. ఎవరు? సమర్థ రామదాసు. గరికపోసలు రెండు మూడంది. ఆయన ప్రవృత్తి చూడండి, కూర్చున్నటువంటి ముని తన యొక్క ప్రవృత్తిని ఏ విధంగా చూపిస్తున్నాడు. రెండు మూడు గరికపోసలు తీసుకున్నట్ట పొత్తిలి సజ్జం పొరలాడు లేడి నుసుగుం తినిపించుచున్. ఆయన పొత్తిళ్లలో పొత్తిలి పక్క పొత్తిలి సజ్జట, ఆ పొత్తిలి సజ్జ మీద ఒక లేడి నిసుగు, చిన్న లేడి పిల్ల ఉంది, దానికి తినిపిస్తున్నట్టు ఆయన. మెల్లిగా లేత లేత గరికపోసలు తీసుకుని ఆయన దానికి తినిపిస్తున్నాడు. దాని చేతలకు ఉప్పొంగాడు. అది తన బెదిరిపోయిన కళ్ళతో ఇలా చూస్తూ అలా చూస్తూ ఆవురవురమంటూ తింటుంటే ఆ ప్రాకృతికమైనటువంటి సౌందర్యాన్ని చూసి ఉప్పొంగిపోతున్నాడు. అంటే ఒక ముని యొక్క మానసిక ఆ పరిపక్వత ఏ విధంగా ఉంటుంది, సర్వసంగ పరిత్యాగ అయినటువంటి ఒక ఋషి ఏ విధంగా జీవకారుణ్యం అనేటువంటి బుద్ధిని కలిగి ఉంటాడో ఆ ప్రవృత్తిని చెప్పడం ద్వారా మొత్తం శాస్త్రి గారు చెప్పేశారు. చెప్పిన తర్వాత శివాజీ ఆయన కాలమే పడతాడు. ఇందులో ఉన్నటువంటి విషయం చాలా గహనమైంది. ఎందుచేతంటే ఆయన దీనికి వారికి మరి ఎవరైనా సహాయం చేశారో లేదా దీన్ని వారే సొంతంగా ఆలోచించి రాశారో కానీ స్వార్థము పరార్థము అనే రెండు నియమాలు చెప్పారు ఆయన. స్వార్థం పరార్థం అంటే మనం అనుకునే అర్థాలు కాదు. స్వార్థం అంటేట ఒక ముని ప్రవృత్తి అట, పరార్థం అంటే రాజర్షి ప్రవృత్తి అట, రాజు ప్రవృత్తి అట. అంటే ఒక వ్యక్తి రాజు ఎప్పుడు కావాలి అంటే ముందు ఆ మనిషి తనలోని అంతఃశత్రువులను జయించాలి. జయించినటువంటి తర్వాత ఇతరులు ప్రపంచం అంతా కూడా సుఖమయమైనటువంటి జీవితంతో, ఆనందమయమైనటువంటి జీవితంతో, స్వాతంత్రంతో ఆనందపడుతూ ఉంటే దాన్ని చూసి ఇతను ఆనందపడగలగాలి.
ఆ ఆనందపడగలిగేటువంటి ఒక స్వభావంతో ఆ స్వాతంత్రం కోసం కృషి చేయాలి. మధ్యలో ఎవరైనా అవాంతరాలు వస్తే, శత్రువు ఉన్నాడు, శత్రువు మనం రాజ్యాన్ని నాశనం చేస్తున్నాడు, రాజు యుద్ధం చేయాలి. కానీ ఏ విధమైన మనసుతో యుద్ధం చేయాలి? అంతఃశత్రువులో చేసేటువంటి మనసుతో యుద్ధం చేయాలి. పరోపకారాన్ని చూసి ఆనందపడేటువంటి మనసుతో మానవత్వాన్ని పరిపూర్ణంగా ఆకలింపు చేసుకుని తానొక మనిషి అయిపోయిన తర్వాత ఆ మనసుతో యుద్ధం చేయాలి, శిష్ట రక్షణ చేయాలి, దుష్ట శిక్షణ చేయాలి. అంటే సమర్థ రామదాసు శివాజీకి నువ్వు రాజ్యాన్ని సంపాదించు, ఎవరిని పడితే వాడిని నీ ఇష్టం వచ్చినట్టు నాశనం చేయి, అంతం చేయని చెప్పలేదే, ఒక రాజర్షి కమ్మని చెప్పాడు. అదే హైందవ రాజధర్మం యొక్క ప్రధానమైనటువంటి ఆత్మ. ఆ ఆత్మని ఒక ఋషిలో స్వార్థం అనేటువంటి ఏ విధంగా ఉంటుంది ఆ ఆత్మ అనేది, రాజులో పరార్థం అనేటువంటి ప్రవృత్తిగా ఏ విధంగా మారుతుంది అనేటువంటి గీతాచార్యుడు అర్జునుడికి ఏ విధంగా బోధ చేశాడు ఆధ్యాత్మికమైనటువంటి అనేక భావనలతో. అంటే రాజు కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఆలంబన కలిగినప్పుడు, అటువంటి నాయకుడు కనుక దేశాన్ని పాలన చేసినప్పుడు ఏం జరుగుతుందో దానికి సాక్ష్యం శివాజీయే. అటువంటి సమర్థ రామదాసు గారి బోధనతో ఉత్తేజితుడై ఆ భారతమాత యొక్క దాస్య శృంఖలాన్ని విమోచనం చేయడానికి పాటుపడ్డాడే ఆయన. ఆయన జీవితమే ఈ యొక్క బోధకి తార్కాణం అన్నమాట. ఇందులో ప్రతి పద్యం కూడా అమృత గుళిక. అలాగే వారి రచనలు కూడా అనేకం ఉన్నాయి. శరన్నవరాత్ర పద్యావళి, అష్టావధాన సారము, విశ్వనాథ నాయకుడు, గోవర్ధన సప్తశతి, ఉత్తర రామాయణ కావ్యశిల్పము, ఒకసారి తలుచుకుందాం నా ఆనందం కోసం, పుష్పబాణ విలాసము, వస్తు జంత్రి, మల్లికా మారుతం, రఘునాథీయం, వాల్మీకి రామాయణం, ఇలా అనేకమైనటువంటి రచనలు చేసినటువంటి ఆయన ఈ రోజు నా మీద ఆయన యొక్క ఆశీర్వాదాల్ని పురస్కార రూపంలో కురిపించడం నిజంగా నాకన్నా పెద్దవాడే జన్మ సార్థకం అయిపోతుంది అనుకున్నారంటే నేను ఇంకెంత అనుకోవాలో మీరు ఒకసారి ఊహించుకోమని మనవి చేస్తున్నాను మీ అందరికీ. అలాగే నా జీవితంలో ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తులు కొందరు ఉన్నారు. ముఖ్యంగా నాకు విద్యను నేర్పించి శరీరంతో పాటుగా నా మనస్సును కూడా పోషించారు మా నాన్నగారు పరిమి వెంకట సత్య కోటేశ్వరరావు గారు, అలాగే మా అమ్మగారు లక్ష్మీ జయప్రద గారు. వారికి నా పాదాభివందనాలు. నా ధర్మపత్ని వాసంతి కూడా నాకు చాలా సహకరిస్తుంది, ఆమెకు కూడా నా ధన్యవాదాలు. అలాగే ఈ పురస్కారం సంగతి నాకేం తెలియకపోయినా సరే దీని గురించి చెప్పిన నాదేశినటువంటి వారు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు, వారికి నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. అలాగే రామకథలు రాసినటువంటి విహారి గారు, వారు నన్ను ఆశీర్వదించడం నాకు చాలా ఆనందకరమైన విషయం. వారు ఈ రోజు ఇక్కడ లేకపోయినా కూడా ఈ సభాముఖంగా వారికి నా ధన్యవాదపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా కావ్యాన్ని పరిచయం చేసినటువంటి శారదా ప్రసన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే పూర్వపరిచయం ఏమీ లేకుండా కూడా నన్ను నడిపిస్తున్న గురువులు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా నా పాదాభివందనాలు చేస్తున్నాను. ఈ పురస్కారాన్ని, ముఖ్యంగా ఈ సాహితీ సంస్థని ఇంత బద్ధ శ్రద్ధతో నడుపుతూ ఈ రోజు నా మీద ఏదో సొంత కుటుంబంలో వ్యక్తి వస్తే ఏ విధంగా చూస్తారో ఆ విధంగా ఆదరించారు నన్ను గడియార వారు, కుటుంబ సభ్యులందరూ కూడా. పురస్కారం కంటే కూడా అది నాకు ఇంకా చాలా ఆనందాన్ని ఇచ్చినటువంటి విషయం ఈ రోజు. కనుక వారందరికీ పేరు పేరున భూతపురి వారికి, గడియారం వారికి, వేదిక పెద్దలకు, ఆహూతులైన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. స్వస్తి.